హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను కమ్మటి gongurapappu ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. దానికి కావలసినవి కందిపప్పు 1 కప్పు, శనగపప్పు అరకప్పు తీసుకున్నానండి. దీనికి ఒక పెద్ద కట్ట గోంగూర తీసుకున్నానండి. ముందుగా పప్పును శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడు 4 కప్పుల వాటర్ వేసుకుని కొంచెం పసుపు, కొంచెం కారం, టమాటా ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. వేసి మూత పెట్టుకుని 4-5 విజిల్స్ రానివ్వాలండి. గోంగూరను శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. తర్వాత చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చిన్న ముక్కలుగా కోసి పప్పులు వేస్తే చక్కగా త్వరగా మగ్గిపోద్దండి. మళ్ళీ పెద్ద పెద్ద ఆకుల కింద ఉన్న పిల్లలు తినటానికి ఇష్టపడరు. అందుకని ఇలా చిన్న చిన్న ముక్కలు కోసేసుకుని పప్పులో వేసుకుంటే బాగా మగ్గిపోద్దండి మనకి. చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మన కుక్కర్ ప్రెషర్ వచ్చిందో లేదో చూసుకుందామండి. ఇలా బాగా మెదపాలండి. ఇప్పుడు ఇందులో గోంగూర వేసుకుందాం. మనం ఆకుకూరలు ఎప్పుడు విజిల్స్ రానివ్వకూడదండి, ఇలానే వేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా ఉడకపెట్టుకుంటే మనకి విటమిన్స్ ఏం పోకుండా మంచిగా ఉంటుందండి. బాగా మగ్గనివ్వాలండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. తాలింపు కోసం కొంచెం నూనె, కొంచెం నెయ్యి వేసుకున్నానండి. కొంచెం మెంతులు, జీలకర్ర, కొంచెం ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత పప్పులో వేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా కమ్మటి gongurapappu రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.